హల్లెలూయా. అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాలు ధ్యానం చేసుకుందాము. దేవుడిని అడుగు ప్రతి వానికి ఇవ్వబడును, ప్రతి వానికి ఇవ్వబడుతుంది. ఎవరికి కూడా ఆయన పక్షపాతము చూపువాడు కాడు ప్రభు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అడుగు ప్రతివాడును పొందును, వెదుకు ప్రతివానికి దొరుకును, తట్టు ప్రతివానికి తీయబడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అడుగు ప్రతివానికి ఇవ్వబడుతుంది, తట్టు ప్రతివానికి తీయబడుతుంది. ప్రభు నామంన ఎవరైతే ఏది అడుగుతున్నారో ఆయనకి ఇష్టానుసారంగా ఆయన ఆయనకు అనుకూలంగా అడిగే ప్రతి వానికి కూడా ప్రభు ధారాళంగా ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే పేతురు రాసిన పత్రిక ఒకటవ పేతురు మూడవ అధ్యాయము ఐదవ పదిహేనవ వచనం, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గురించి మిమ్మును హేతువు అడుగు ప్రతివానికి స్వాస్థ్యముతోను సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. ఎల్లప్పుడూ మీరు దేని విషయమై దుర్మార్గులని దుష్టింపబడి దుష్టింపబడుదురో దాని విషయమై క్రీస్తునందు ఉన్న మీ సత్ప్రవర్తన మీరు అపని అపని వెయ్యవాడు అపనింద వెయ్యవాడు సిగ్గుపడుదురు. మీ మీద ఎవరైతే దుష్ప్రవర్తన చేస్తున్నారని కీర్తన విందు ఆ క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీరు అపనింద వెయ్యువారు సిగ్గుపడతారు. మీ మీద అబద్ధ సాక్ష్యాలు చెప్పేవారు, మోసాలు మోసం చేయాలనుకున్నవారు, మోసం చేసేవారు, మోసగించేవారు పట్ల ఉండి ప్రభువు వారిని సిగ్గుపరిచేటట్టుగా చేస్తాడంట. దుష్ప్రభు నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై ఉండాలి. మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. ఎల్లప్పుడూ మనము అన్నిటి విషయంలో ఏ సమాధానం చెప్పడానికైనా సిద్ధముగా ఉండాలి. సాత్వికముతోనూ భయముతోనూ చెప్పడానికి సమాధానంగా ఉండాలి. అప్పుడు ప్రభు ఏది అనుగ్రహిస్తాడో మనకు అడిగిన వాటిని అన్నిటిని కూడా ఖచ్చితంగా దేవుడు చేస్తాడని ప్రభు సెలవిస్తున్నాడు. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ఒకటి ఆ తొమ్మిది పది వచనం. అటువలనే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టు మీకు తీయబడును, అడుగు ప్రతి వానికి ఇయ్యబడును, వెదుకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడును నని మీతో చెప్పుచున్నాను. అడుగు ప్రతి వానికి ఇవ్వబడుతుంది, వెతుకు ప్రతి వానికి దొరుకుతుంది. ఆ అడుగు ప్రతి వానికి ఇవ్వబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును, మీతో చెప్పుచున్నాను. ఆమేన్, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి ప్రభు ధారాళంగా ఇస్తున్నాడు, అడుగు ప్రతి వానికి ఇస్తున్నాడు. కానీ మనకు అవసరం ఉన్నది ఖచ్చితంగా కావలసింది ప్రభుని అడిగితే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు అని మనకి ఇక్కడ తెలియపరుస్తున్నట్టుగా చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరము కూడా మరి ప్రభుని అడిగేటప్పుడు భయంతోనూ సాత్వికముతోనూ ఉండాలి. సమాధానం చెప్పడంలో కూడా సాత్వికంతో ఉండాలి. ప్రతి అడిగేటప్పుడు కూడా మనము జాగ్రత్తగా ప్రభునందుండి విశ్వాసముతో అడగాలి. అడిగినప్పుడే కదా అనుగ్రహిస్తాడు. అందుకనే మీరు అడుగు ప్రతి వానికి ఇవ్వబడుతుంది. ఎవ్వరికి కూడా దేవుడు పక్షపాతము చూపించడని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ మరి మరి ఈ వాగ్దానాలు మనం వినుకుట్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని కృప మీకు తోడైనను గాక. Amen, amen, amen.